ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం.
మంచి ప్రభుత్వంలో 100 రోజుల్లో మన ప్రభుత్వం సాధించిన గొప్పతనాలు అన్ని కూడా వివరించడం జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ 100 రోజుల్లో ఏదైతే మనం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు సహకారంతో ఉన్న ఏదైతే హామీలు ఇస్తూ ఒకటి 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 నెరవేర్చుకుంటూ అన్ని వస్తున్నారు. మనం ముఖ్యంగా మహిళలకు ఏదైతే చెప్పారో వాళ్ళకు సంబంధించిన గ్యాస్ సిలిండర్, దీపావళికి ఒక సిలిండర్ ఇవ్వబోతున్నారు. అలాగే ఉచిత బస్ కూడా ఒక త్వరలోనే దానిపైన నిర్ణయం కూడా వస్తుంది, అది కూడా అమల్లోకి వస్తుంది. దాంతోపాటు జలజీవన్ సంబంధించి ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా రాబోయే 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి కూడా కుళాయి వేసి ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే అది కూడా ఇంకా కొంచెం ముందే ఉండాల్సింది. కాకపోతే గడిచిన ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం, దుర్మార్గంగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ నిధులను 4,500 కోట్ల నిధులను అంతే దుర్వినియోగం చేశారు. ఆ దుర్వినియోగానికి బాధ్యులు వాళ్ళైతే ఈ రోజు దానికి సంబంధించి మనం కేంద్రానికి లెక్కలు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఆ లెక్కలు చెప్పాలంటే 2,200 కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారో కూడా ఆ లెక్క కూడా సమాధానం లేదు. అలాంటి ఈ పరిస్థితుల్లో మనకు ఒక 6 నెలలు సంవత్సరం ఆలస్యం అవుతుంది. అందుకోసమే చెప్తున్నాం, ప్రతి ఇంటికి కూడా కుళాయి గడిచే 3 ఏళ్లలో ప్రతి ఇంటికి కూడా కుళాయి వస్తుంది. దాంతోపాటు ప్రతి గ్రామంలో కూడా రోడ్లు చెప్పాం. మీరు చూస్తూనే ఉన్నారు, 17,000 కిలోమీటర్లు రాష్ట్రంలో రోడ్లకు నిర్ణయం తీసుకున్నారు. ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వస్తాయి. ఒకటి ఒకటిగా ప్రతి సంవత్సరం కొన్ని రోడ్లు, ప్రతి సంవత్సరం కొన్ని రోడ్లతో అన్ని రోడ్లు కూడా వేయడం జరుగుతుంది. ముఖ్యంగా కుందుర్పి మండలం ఏదైతే ఉందో ఇది చాలా వెనుకబడిన ప్రాంతం. నేను కూడా బాగా తిరిగాను. ఈ వెనుకబడిన ప్రాంతాన్ని చాలా మంది స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ఇక్కడ చాలా మంది ప్రజలు మంచి వాళ్ళని కూడా తాగడానికి బానిసలు చేస్తూ మటకాకు నిలయంగా, అలాగే ఇతరత్ర ఒక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు లబ్ధి పొందుతున్నారు తప్ప మామూలు సామాన్య ప్రజలకు కూడా ఏ రకమైన ఉపయోగం లేకోకుండా వాళ్ళు ఈ విధంగా పరిపాలన చేసినందుకు ఆ పరిపాలకులు వీళ్ళకి వత్తాసు పలకడం, ఆ రకంగా వీళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఒకటి చూశారు, మనం ఎక్కడ కూడా ఆర్భాటాలకు కానీ ఇంకో దానికి కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప నాయకుడు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా అందరి ముందు పవన్ కళ్యాణ్ గారు వివరించారు. అంటే అది వివరించడం అంటే ఒక ఆయన జనసేన పార్టీ అధ్యక్షుడైనా, ఈయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనా, కానీ ఒక పార్టీ అధ్యక్షుడు ఇంకో పార్టీ అధ్యక్షుడు ఒకే వేదిక పైన ఆయన పొగట్టం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. అలాంటి ఈ పరిస్థితుల్లో మన ప్రభుత్వం ఆర్భాటాలకు తావులేకుండా అన్ని కూడా సమన్వయంతో ముందుకెళ్తూ ఏ ఒక్క అవినీతికి కూడా తావులేకుండా మన నియోజకవర్గంలో మనం పరిపాలన చేస్తున్నాం. ఏ ప్రజా సమస్య ఉన్నా, ఏ ప్రజలకు ఏ అవసరం ఉన్నా కూడా అందుబాటులో ఉండి వాళ్ళ ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తున్నాం. మనం ఆర్భాటాలు కానీ హంగామాలు కానీ చేస్తే పరిష్కారం కావాలని మనకి తెలుసు. మీరే చూశారు ఈ 100 రోజుల్లో మన ప్రాంతంలో ఏమేమి జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేది అన్ని కూడా అందరూ కూడా తెలుసు కాబట్టి డిఎస్సి కావచ్చు, ఇంకా రోడ్లు కావచ్చు, అలాగే మున్సిపాలిటీలో చాలా సమస్యలు కావచ్చు, ఇంకా రకరకాలుగా. ఎందుకంటే ఈ అవినీతి ప్రభుత్వం నుంచి ఏ అధికారి కూడా తెలియనంత అవినీతి ఇక్కడ జరిగింది. వాళ్ళకే దిక్కు తెలియని పరిస్థితి. మా చంద్రబాబు నాయుడు కానీ ప్రభుత్వానికి కానీ అక్కడున్న సెక్రటరీలకు కానీ అంతుపట్టని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వరద బాధితులు నీళ్ళు దిగారో కనీసం 30 ఏళ్ళ అనుభవం ఉన్న సీనియర్ నాయకులు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వాళ్ళు కూడా నీళ్ళలో దిగి ప్రజలకు సేవ చేయడానికి కూడా ముందుకు వచ్చారు. అంటే అది చంద్రబాబు నాయుడు గారి ఉన్న స్ఫూర్తితో మనందరికీ కూడా స్ఫూర్తి ఇచ్చే నాయకుడు మన నాయకుడు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఒకటే గమనించాలి, ఒక మలయనూరులో నిజంగా చాలా మంది భక్తి శ్రద్ధలతో ఉండే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆయన ఎంతో గొప్పగా ఇక్కడ ఉత్సవాలు కూడా చేస్తారు. చాలా శివాలయాలు ఉన్నాయి, చాలా ఆలయాలు ఉన్నాయి మండలంలో, చాలా వరకు చాలా ఉన్నాయి. మనం మొన్ననే చూసాం, మీరు కూడా అందరూ చదివింటారు. ఒక దుర్మార్గమైన చర్య, అంతుపట్టని చర్య, అసలు నిజాన్ని కూడా ఎలా జీర్ణించుకోలేని చర్య. అక్కడున్న ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్ రెడ్డి, ఈ నలుగురు రెడ్లు కలిసి మనకి ఏదైతే ప్రసాద రూపంలో తిరుమల తిరుపతి మనం భగవంతుడు, మన కలియుగ దైవంగా భావించే భగవంతుడిని ఒక జంతువుల నెయ్యి కలిపి మనకు లడ్డు ప్రసాదంలో మనందరికి కూడా ఎన్ని రోజులు ఇచ్చారంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. వాళ్ళకి ఒకటే, ఏ దుర్మార్గానికైనా వాళ్ళు ముందుకు వెళ్తారు. కానీ ఇది మాత్రం, ఇది ఎవరైతే నిర్ధారణ చేశారో మన దేశంలోనే అత్యంత నిర్ధారణ చేసే ఒక సంస్థ, ఇది కూడా గుజరాత్లోనే ఉంటుంది. ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేశారంటే నిజంగా మనం అందరం కూడా సిగ్గుపడాలి. దేశమే కాదు, ప్రపంచమంతా కూడా దానిపైన ఈరోజు తల వంచుకునే పరిస్థితి. ఈ ప్రసాదాల విషయంలో ఇంత దుర్మార్గంగా ఈ కక్కుర్తిపడి డబ్బుల కోసం ఈ జగన్ రెడ్డి పరిపాలన చేశారు. మీరు చూశారు, ప్రతి లిక్కర్ షాప్ లో కూడా చూశారు. ఆ లిక్కర్ షాప్ లో ఆ బ్రాండ్ కూడా మీరు ఎప్పుడు చూసిండ్రు.